అయోధ్య శ్రీరామచంద్రుడి పాదాల చెంత సిరిసిల్ల నుండి వచ్చిన బంగారు చీరను ఉంచనున్నారు. సిరిసిల్ల నేతన్న హరిప్రసాద్ తన చేతులతో స్వయంగా తయారు చేసిన బంగారు చీరను ఈ నెల 26న ప్రధాని మోదీకి అందజేయనున్నారు. శ్రీరాముడి పాదాల చెంతకు చీరను చేరుస్తామని ఆయన వెల్లడించారు. 8 గ్రాముల బంగారం, 20 గ్రాముల వెండితో తయారు చేసిన చీర అందరినీ అబ్బురుపరిచేలా ఉంది. అద్భుతంగా చీరను తయారు చేసిన హరిప్రసాద్ను బండి సంజయ్ అభినందించారు.
మొత్తం మన రామాయణము బయట తీస్తారు, ఇక్కడ తీస్తారు.
నువ్వు అలవాటు.
అరే ఇక్కడ
ఎలా
అంతా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ ఉన్నది క్లియర్.
మళ్ళీ మర్చిపోవచ్చు వాళ్ళ
పట్టేనన్నా
హారిక.
ఖరాబ్ అట్లనే ముద్దలు పడగా.
ఫోల్డ్ చేస్తారు. సేమ్ పట్టు చీరే కదా, చీరనే.
ఏమంటే చెప్పు.
సరే, పట్టాభిషేకం. ఇది రావణుడితో యుద్ధం జరుగుతుంది.
ముందర ఇంకా ముందు
ఇటు గుంజండి, ఫోల్డ్ కాకుండా గుంజండి. అది రాహుల్కి తెలుసు దీన్ని.
ఇక్కడ వంతెన. హనుమంతుని కలిసింది. అక్కడ జింకలు సీతమ్మ ఎత్తుకపోయింది. జింక కావాలని చూపిస్తుంది. వనవాసము, ఇది వివాహం.
అది ముందు ఉండేది ఉండేనేమో కదా, ఎక్కపోయేదానికంటే ముందు.
విలువిద్య నేర్చుకుంటుంది. ఇక్కడ పుట్టింది.
ఇక్కడ నుంచి అటు అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్.
మనం
స్టార్టింగ్ కరెక్ట్ చేసిండు కానీ అక్కడ పోయేసరికి అక్కడికి స్టార్ట్ చేసిండు. ఇది
రామ్.
అప్పుడు అది మోడీ గారిది కూడా పటం ఆయన వేసిండు.
ఇప్పుడు వెళ్తున్నాం అయోధ్యకి. అయోధ్యకి వెళ్తున్నాం.
మీరు తీసుకోరు. అట్లా కాదు, ఇది కింద ఉన్నది, గీడు ఉంది. ఇగో ఇట్లా పట్టుకుంటే హరి నువ్వు పై
మొత్తం చీరలు బిగించినప్పుడు అగ్గిపెట్టెలు చీర వేసినప్పుడు రామాయణం.
దీనికి ఏం పెట్టావు? దీన్ని ఏమంటారు మొత్తం ఏమంటారు?
సిరి పట్టాన్ని పెట్టిండు కదా అప్పుడు.
మాది రాజన్న సిరిపట్టు అని.
కాదు, ఈ మొత్తం పేరు ఏం పెట్టావు ఏమన్నా?
ఇప్పుడు ఈ రామాయణం.
అయోధ్య సీతమ్మకు సిరిసిల్ల బంగారు చీర.
అచ్చా, ఇది బంగారు తీగ, తీగ కూడా బంగారు తీగ దారం.
బంగారు దానిపైన కోటింగ్ వస్తుంది. ఇది ఒక 1000 రూపాయలు ఉంటే ఇది 5000 రూపాయలు ఉంటుంది ఒక బిందె.
ఎన్ని
ఇది 1,50,000 అయింది. 20 days work, 20 days అయింది వర్క్.
చేతితోటి హ్యాండిల్.
మొత్తం చేయితోనే.
హరిప్రసాద్ మోడీ గారు ఇష్టం ఇష్టం అయిపోయింది. ఫోన్ చేసిన మోడీ గారికి?
లేదు సార్, ఇది మోడీ సార్ అందించాలని అనుకుంటున్నాను.
మన అపాయింట్మెంట్ దొరికిందా?
26కు 24th flight book చేశారు
రమ్మన్నారా?
కింద దాకనేయకండి
ఎవరు?
మన దూరదర్శన్.
సీతమ్మ ఇస్తారు.
ఢిల్లీకి మోడీ గారు
వస్తుందో.
ఎందుకు ఇప్పుడు మా సిద్దిపేటలో అన్నదానం ట్రస్ట్ వాళ్ళతో మాట్లాడి అన్నాడు సిద్దిపేటలో అన్నదానం చేస్తారు.
మాట్లాడారు, మాట్లాడారు, మోడీ మాట్లాడారా? అందరూ మాట్లాడారు.
మన కాంపిటీషన్ ఉండాలా?
వాళ్ళు ఇంతకుముందు అటు అక్కడ అటు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి చేనేత కళాకారుడు
ఎనిమిది
హరిప్రసాద్ గతంలో కూడా
G20.
G20 లోగోను తన స్వహస్తాలతో తయారు చేసినటువంటి సందర్భంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు గుర్తించి వారే స్వయంగా హరిప్రసాద్ గారిని వారు సొంతంగా చేతులతోనే నేసినటువంటి ఆ G20 లోగోను ఢిల్లీకి తీసుకొని రావాల్సిందిగా వారు కోరడం, స్వయంగా నరేంద్ర మోడీ గారు కలవడము, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆ విషయాన్ని ప్రస్తావించి రాజన్న సిరిసిల్ల సంబంధించి చేనేత పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగే విధంగా, ఒక మంచి చర్చ జరిగే విధంగా, చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 22వ తారీఖు నాడు అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తిరిగి హరిప్రసాద్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు అయోధ్య రాముల వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు చీర దాన్ని అందించడానికి వారి చేతులతో అయోధ్య రామాయణానికి సంబంధించి రాములవారి పట్టాభిషేకాన్ని మొత్తం రాములవారి జన్మ నుంచి వచ్చి పట్టాభిషేకం వరకు కూడా అన్ని విషయాలను ఆ చీరలో పొందుపరచడం, దాన్ని అయోధ్య రాముల వారికి అందించాలని చెప్పి ఆలోచనతో నరేంద్ర మోడీ గారికి చెప్పాలనే ఉద్దేశంతో, వారికి అందించాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు. కాబట్టి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తా, ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారి దృష్టి తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తా. గతంలో అగ్గిపెట్టెలో చీర తయారు చేసిన ఘనత రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మికులది.
ఏదైనా కూడా వీళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కనీసం నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తులు ఈ రంగాన్ని విషయంలో ఒక్కసారి వారి నోటి ద్వారా మాట్లాడితే ఒక ప్రోత్సాహము, ఒక సంతోషం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని కూడా నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
సీనియర్ కార్యకర్త
బాగా వస్తుంది.
తీసుకోండి ఒకసారి.
బాగా కొంచెం బాగా డార్క్ అయింది.
కొద్దిగా మన చక్రపాణి కొద్దిగా లెంత్ పెంచినావు కదా, నేను చెప్పిన
ఈ కలర్
ఈ కలర్ కూడా చేసిండు.
అది కూడా కొంచెం మన ఫోటోలో ఎల్లో అవుతుంది.
ఇది మంచిగా వస్తుంది. ఈ కలర్ మంచిగా వస్తుంది.
డార్క్ దాని కాదు.
ఫొటోస్లలో.